అయ్యో, ఏంటండి ఇన్ని డబ్బులా? ఇంత డబ్బు మీకెక్కడిది?
నాకు ఈ డబ్బులు సార్ ఇచ్చారు. సార్ నన్ను ఇందాక పిలిచారు కదా, నాకు ఉద్యోగం దొరికింది. మన కష్టాలన్నీ ఇక మీదట పోతాయి. మనం కూడా మిగతా వాళ్ళలాగా ఉండొచ్చు. ఇక మీదట నేను అక్కడికి వెళ్ళను. నీకు సంతోషమేనా?
అల్లుడు.
మావయ్య.
అల్లుడు,
ఇక మీదట నువ్వు లోకల్ మందు తాగకూడదు, ఓన్లీ ఫారిన్ బ్రాండే.
అల్లుడు.
ఎలా?
అయ్యో.
హే, వద్దు, మందు తాగాను.
పర్లేదు, ఫారెన్ మందే కదా.
మొరటు మీసగాడు ఆశగా చూసాడు, మొరటు వేషమేసి అందంగా నవ్వాడు.
తెల్లని మల్లె పువ్వు చల్లగా నవ్వింది.